అన్న మీ పేరేం పేరు అన్న?
భాస్కర్, అంగరి భాస్కర్, అంగరి భాస్కర్.
భాస్ ఆ? వంగరి భాస్కర్ అన్న. ఇది ఏం మిషన్ ఇది?
బార్పింగ్, Warping.
Warping machine. ఇది ఎట్లా దీని అంటే దీనివల్ల ఏమొస్తుంది దారం ఎట్లా
దారం మేము చూస్తాం, భీము చూస్తే భీము మొగ్గానే పోతారు, మొగ్గానే అత్తచ్చుకొని వాళ్ళు వేస్తారు.
భీములకు చుడతారా? ఆహా. మ్మ్హ. ఈ కండలు ఎట్లా వస్తున్నాయి ఇవి?
బాబీలు పడతారు, ఆ మిషన్లో పడతారు, ఆ బాబీలో పడతారు.
అక్కడ మిషన్లో పడతారా? ఈ మిషన్ ఇది?
నా ఇది రైటింగ్ మిషన్, ఇది
ఇట్లా ఇట్లా ఒక్క నిమిషం
రైటింగ్ మిషన్.
చూపించండి నాకు అట్లా చూపించు. ఆహా, ఇట్లానా అన్న?
ఇంకా ఇది ఇది చిట్టాలు చిట్టాలు వేసి తీసి లెక్క తీసి మూడేస్తారు.
మ్మ్హ. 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 చెప్పండి.
దీనికి చిట్టేస్తారు, చిట్టాలు లడ్డీ లడ్డీలు ఉంటాయి కదా, లడ్డీలు ఉంటే లడ్డీలు ఎత్తారు.
ఉమ్, చిట్టలు వేస్తారా? ఆ, ఆ. ఆహా.
వాళ్ళకి తెలియదు.
అక్కడ రా అక్కడ రాట్నమమ్మ మనకు చూపించింది చిట్టాలు.
లడ్డీలు ఉంటాయి, దీనికి లడ్డీలు ఎత్తారు, లడ్డు వేసి దీనికి వేసి మూడెత్తారు అంటూ
ఆహా. ఆహా. ఆహా.
చాలు పెట్టు.
పెడతారు. ఏ తిరుగుతుంది, ఇట్లా తిరుగుతా ఉంటాయి, ఇట్లా ఇట్లా తిరుగుతా ఉంటాయి, బాబిని ఇట్లా పోసుకుంటా ఉంటాయి.
ఉమ్. ఇట్లా ఇట్లా రన్ అవుతుంది మిషన్.
దీనిపైన చిట్టాలు
చిట్టాలు వస్తాయి, లడీ లడీలు వస్తాయి.
చిట్టాలు ఉంటాయి. ఓకే ఓకే.
ఈ నూలు అనేది దీని మీదకి వస్తుంది,
ఆహా, దీని మీదకి వస్తుందా?
అట్లా వస్తాయి.
ఇది అక్కడ పోతుంది.
ఆహా, ఓకే ఓకే. ఓహో, ఈ విధంగానా? ఓకే అన్న, ఒకసారి చూపించండి మాకు ఎట్లా ఇది. అంటే ఇప్పుడు అవి తిరుగుతా అంటే దారం ఇట్లా, ఆహా, ఇది తిరుగుతా ఉంటది.
ఇట్లా అయితే ఈ దారం కొలత, ఇది కొలత అయిపోగానే మళ్ళా కోసి వనేసి మళ్ళీ ఇంకో ఇంకో ఇంకోటి పక్కన మొదలు పెడతాం,
ఓ, కొలత అది. ఉహు. ఉహు.
మళ్ళీ ఇంకోటి
ఆహా.
ఇంకోటి మొదలు పెడతాం అట్లా.
ఆహా, ఒక్కొక్క భీమా అన్నమాట.
ఈ ఒక దారం అయిపోయాక మొత్తం
ఒక భీమా ఇది
ఒక్క పొట్టే
ఒక బియ్యం ఒక
ఒక పొట్టే, ఇది ఒక పొట్టే భాగము, మళ్ళీ ఇది ఒక పొట్టే భాగం. ఇక్కడ మళ్ళీ ఇక్కడ పెడతారా? మూలలాగా పెడతారా?
ఇలా ఇలా రెండు తువాలు అయితే ఇలా రెండు తువాలు తయారవుతాయి.
ఆహా, ఇలా. ఆహా. టవల్కి అయ్యి టవల్ తయారు చేసేది.
టవాలు
ఈ టవలే కాకుండా ఇంకా అన్ని తయారు చేస్తారా?
ఈ హాస్టల్కు టవాల్స్ ఇవి, హాస్టల్ హాస్టల్
హాస్టల్. ఆహా, ఓకే. మన బీసీ వెల్ఫేర్ వాళ్ళకు టవల్స్, పిల్లలకు ఆపుకోవాలి కదా.
పిల్లలు ఆపుకో తెసుకో, ఆపుకో తెసుకో.
మ్మ్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు చేయబట్టి?
నేను ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుంది. అంటే ఏమన్నా మీకు అంటే మామూలుగా ఎంత వస్తుంది రోజుకి? రోజుకి కూ- కూలియా లేకుంటే మామూలుగా నౌకరేనా?
నౌకరే.
అంటే ఎంత ఇస్తారు మీకు?
ఎనిమిది వేలు ఇస్తారు
ఎనిమిది వేలు ఇస్తారు. అంటే ఎప్పుడు వస్తారు? మార్నింగ్ వస్తారా?
పొద్దు తొమ్మిది
తొమ్మిది గంటలకు వచ్చి నైట్ సాయంత్రంకి వెళ్ళి ఆరు గంటలకు వెళ్తారా?
ఆరు ఇది
మ్మ్. అంటే ఇట్లా మీరు ఇదే పని, ఇదే వర్క్ ఇక ఈ భీముల్లాగా వస్తారు టవల్ లాగా.
ఇదే పరిస్థితి మరి. పోసుడు టవల్ల
టవల్కి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుందా మీరు చేయబట్టి? మ్మ్.
కట్ అవుతుంది.
మ్మ్. ఈ విధంగా ఉంటుంది అయితే. ఇక్కడ అన్ని ఇట్లా ఈ కండెలు, కండెలు అంటారు వీటిని, రీల్ అంటారు.
అట్లా తీసి రీళ్ళు
ఆహా, ఇక్కడ ఈ రంగురంగుల రీల్ దారాలన్నీ ఇక్కడికి వస్తాయి, భీమ్ మీదకి వస్తాయి.
అన్ని ఇక్కడ మూడేసుకొని
ఈ భీమ్ మీదకి వచ్చి మామూలుగా ఉండలాగా పెద్దగా ఇట్లా వస్తుందా? ఆహా, ఇందులోకి వెళ్ళి వస్తుంది. ఇందులోకి వెళ్ళి వచ్చి దీని మీద మనం తిప్పుతా అంటే తీసుకుంటుంది అయితే రౌండ్ లాగా దీని మొత్తం నిండిపోతుంది.
రౌండ్లు కాదు తిరుగుతాయి. ఇది కొలత అయిపోయాకనే మొత్తం.
ఆహా, ఓకే ఓకే.
కొలత లేకపోతే అందా పోయలేము.
ఓహో, ఈ విధంగానా? Okay okay.
కొలత లేకపోతే అందా పోయలేము.
ఉహుం. ఉహుం, ఇట్లానా? అది సైజ్ జారాలా?
ఇది కొలత దారం.
సైజా?
కొలత ఇది.
కొలత. ఉహుం.
ఆ కొలత అయిపోయేదాకా పోస్తాం, పోయినాక కోసి మళ్ళీ.
ఉహుం. ఆహా, ఇట్లానా?
లేకపోతే అందా తెలియదు కదా, అందా ఎట్లా తెలుస్తుంది?
ఉమ్, ఉమ్. అవునవును,
రిపీట్ చేయాలంటే.
కొలత ఇది. సో ఇట్లా వస్తుంది అన్నమాట దారం. దారం వచ్చి ఇది చు- ఇది చుట్టుకుంటుంది.
ఇది దీనికి అయిపోతుంది.
ఉహుం. ఉమ్.
మళ్ళీ దీని లెక్క మళ్ళీ ఇది వస్తుంది.
ఉహుం.
ఇది కట్ చేస్తాడు, ఇది కట్ చేసి దీనికి పెడతాడు.
ఉహుం. ఉహుం.
పెట్టినాక మళ్ళీ దీనికి జరిపి మళ్ళీ ఇంకోటి ఇంకోటి.
ఇంకో దానికి పెడతారు. Okay okay.
ఈ విధంగా ఏం దాకా వస్తుంది.
ఉహుం. ఓకే.
అది కొలత అన్నట్టు.
కొలత కొలత బట్టి తయారు చేసుకుంటారు.
కొలత అంటే రెండు వందల మీటర్స్ కొలత.
రెండు వందల మీటర్లు. ఉహుం.
సీరియస్
ఏమంటారు దీన్ని ఇట్లా?
బని అంటారు, బని.
వని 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 అంటారు.
మనీయా? మనీ అంటారు.
ఏ దారంకి ఆ దారం.
ఈ వని మీద ఇట్లా పెట్టి పెడతారా? ఉహుం.
ఇప్పుడు మనం ఇట్లా ఒక్కసారి తీసుకుంటే ఏంటంటే ఏ పోగన్నా సరే, ఈ పోగన్నది ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది. ఇట్లా వేస్తే
ఉహుం.
చీరలు వస్తాయి,
సీరియల్గా పోగు వస్తుంది.
ఆహా. పోగుని మనం ఇట్లా సరి చేసుకుంటూ ఆ బియ్యం మీద ఆ, పోయాలా? ఓకే ఓకే, బాగున్నది. ఇట్లా ఉమ్.
పువ్వులు లైన్ నెంబర్ వస్తాయి.
లైన్ నెంబర్ వస్తాయి.
ఇంకో ఒక్కరి తర్వాత
ఓ వేసి అట్లా
ఉమ్.
ఒక్కరి తర్వాత ఒక్కరి లైన్ వస్తాయి,
సీరియల్గా వస్తాయి అన్నట్టు.
ఉహుం.
చీరలు వస్తాయి.
ఉహుం.
ఇట్లా యారికి ముద్ద యారికైతే అల్లల్లో కలిసిపోతాయి పువ్వులు.
ఆహా.
ఇప్పుడు అక్కడ మేము అతుక్కుంటా ఉన్నాం,
ఇటు ఇక్కడ కూస్తే ఇంకా చీరల కోడి ఒక్కొక్క పువ్వు తీసుకొని మూడు ఎత్తారు.
పువ్వులు జాయింట్ చేస్తాం అక్కడ.
మొత్తం ఇక నిండిపోతుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ఈ భీమ్ అంటారు అయితే దీన్ని?
భీమ్
ఈ భీమ్ మొత్తం నిండిపోతుంది. ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగం.
బాగా
ఆహా.
భీమ్
ఓకే. అలా. ఆహా. ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఉహుం.
కరెంటే కరెంటే కానీ ఇటువంటిప్పుడు
ఉహుం. ఉహుం.
పెట్టే ముడేసి తిప్పాలి.
ఉమ్. ఉహుం. ఇట్లా ఇట్లా ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఉహుం. ఉహుం. సో ఇట్లా ఇట్లా మామూలుగా ఇట్లా వచ్చి ఇట్లా తీసుకుంటుంది అన్నమాట ఆటోమేటిక్గా.
ఉమ్, ఇట్లా ఇట్లా చేయాలా? ఇవి ఇవేంటి మూలలా?
మూలలు ఇటు ఈ సైడ్కు ఇటు బుర్రకుంట, ఇటు బుర్రకుంట కొట్టుడు.
ఆహా, ఇటు బొర్రకుంటనా?
ఇది ఇది కొట్టాలి.
ఉహు, ఉహు, ఉహు,
అంటే బుర్ర పొట్టె బుర్రది నిలబడత్తది, నిలబడత్తది, లేకపోతే
ఈ విధంగా వస్తుంది కొంచెం.
ఉహు, ఉహు.
జారుతా ఉంటది మొత్తం.
ఈ విధంగా కొట్టాలి.
ఇందులోనే ఉంటుంది, పైకి బయటికి పోదు.
ఉహు, ఉహు. సో ఇట్లా చేస్తారా? చెప్పండి.
కొట్టిన తర్వాత ఇట మిషన్ కరెంటుతోనే పోడు.
ఉమ్. ఉహు. ఇట్లా ఆటోమేటిక్గా తీసుకుంటారు.
పోగు పోగు తిరిగితే అటు పోదు, పోగు చూసుకోవాలి అది.
ఉహు.
అది పోగు చేస్తే తీసుకొచ్చి మళ్ళీ
మళ్ళీ పోగు అయితే మనకి ఇబ్బంది అవుతుంది.
చేయండి చేయాలి అంతే, పోతుంది మళ్ళీ.
ఆహా.
దాని దూరం కంటిపోయి పెడతారు
ఎన్ని భూములు భీములు వేస్తారు? భీములు చేస్తారన్న?
అయినా ఒక్కటి
రోజుకొక్కటి.
రోజుకి ఒకటి అంతే.
ఒక్కటే
ఒక్కటి కావడానికి చాలా లేట్ అవుతుంది. ఉమ్.
ఒక్కటే పొద్దున్న.
ఆహా, ఓకే.
దారం చూసుకోవాలి, అన్ని చూసుకుంటూ పోయాలి.
ఇవన్నీ చూసుకోవాలా? ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ చూసుకోవాలా? ఒకసారి చెప్పండి మళ్ళీ ఒకసారి.
స్టార్టింగ్ బోలు పెట్టి మొదలు కొట్టాలి, మొదలు కట్టి కరెంటు బిల్లు కొట్టి వస్తుంది.
ఆ. ఉమ్. అంతేనా? ఓకే.